శ్రీమాత్రే నమః. జననకాల నక్షత్ర దోషాలు. పిల్లలు పుట్టినప్పుడు నక్షత్రం మంచిదేనా, దోషం ఏమన్నా ఉన్నాయా, దాని శాంతి ఏమైనా ఉంటాయా అని చెప్పబడేదే ఇదనమాట. అను సందేహాలు ప్రతి తల్లిదండ్రులకి కలుగుతుంది. ఏ నక్షత్రంలో జన్మించినప్పుడు ఏ దోషాలు కలుగుతాయి, దోష పరిహారం ఏమిటి, దోష నక్షత్రంలో జన్మించిన పిల్లలకి నక్షత్ర జపము, నవగ్రహ శాంతి హోమాదులు, నూనెలో నీడను చూచుట, రుద్రాభిషేకం మొదలగు శాంతి తప్పనిసరిగా జరిపించాలి. కొన్ని విశేష శాంతి కలిగిన నక్షత్రాలు శాస్త్రోక్తంగా విశేష శాంతి కూడా చూసుకోవాలి. అలా చూసుకుంటే 27 నక్షత్రాలకి మొదలు పెడతాం. అశ్విని నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన పిల్లలు వారి తండ్రికి దోషం. ఈ దోషం 3 నెలలు ఉంటుంది. ఇక్కడ గమనించవలసిన విషయం, రేవతి అశ్విని నక్షత్రాల మధ్య సుమారు 48 నిమిషాలు సంధికాలం ఉంటుంది. ఈ సంధి సమయంలో జన్మించిన శిశువుకు ఆయుర్ధారం తక్కువగా ఉన్న విశేష పూజలు చేయాలి. అశ్విని 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి దోషం లేదు. భరణి నక్షత్రం 1, 2, 4 పాదాల్లో జన్మించిన వారికి దోషం లేదు. మూడవ పాదంలో ఆడపిల్ల పుడితే తల్లికి, మగపిల్ల పుడితే తండ్రికి దోషం కలుగును. ఈ దోషం సుమారు 23 దినాల వరకు ఉంటుంది. కృతికా నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన స్త్రీ తల్లి పురుషుడు తండ్రికి సామాన్య దోషం కలుగుతుంది. 1, 2, 4 పాదాల్లో జన్మించిన వారు స్వల్ప దోషం కలుగుతుంది. దోషశాంతి చేసుకోగలరు. రోహిణీ నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన మేనమామకు, రెండవ పాదంలో తండ్రికి, మూడవ పాదం తల్లికి దోషమని, నాలుగో పాదము దోషం లేదని చెప్పవచ్చు. సామాన్యంగా ఈ నక్షత్రంలో పుట్టుక వలన మేనమామకు గండం ఉంటుంది. తప్పక శాంతి అవసరము. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ నక్షత్రం అందే జన్మించాడు, మేనమామ గండంలో పుట్టాడు. అందువలనే మనము కంసుడు ఏ విధంగా ఇబ్బంది పడ్డాడో మనం చూసాము. కాబట్టి ఆ నక్షత్రం పుట్టిన వారు ఆ యొక్క శాంతి చేసుకోవాలి. మృగశిరా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి ఏ విధమైనటువంటి దోషం లేదు. ఆరుద్ర నక్షత్రము 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారికి దోషం లేదు. నాలుగో పాదంలో జననం జరిగిన సామాన్య శాంతి చేసుకోగలరు. పునర్వసు నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అన్ని మంచివే, ఏ విధమైనటువంటి శాంతి లేదు. పుష్యమి నక్షత్రం కర్కాటక లగ్నంలో పగటి సమయమున పురుషుడు పుట్టిన తండ్రికి గండం కలుగుతుంది. రాత్రి సమయంలో స్త్రీ జన్మించిన తల్లికి గండం జరుగుతుంది. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారి వలన ఒకటవ పాదం మేనమామకు, రెండవ పాదంలో తల్లిదండ్రులకు దోషం కలుగుతుంది. 3, 4వ పాదంలో పుట్టిన వారికి సామాన్య దోషం మాత్రమే ఉంటుంది. వీరికి శాస్త్రోక్తంగా శాంతి చేయించుకోవాలి.
ఆశ్లేష నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారికి దోషం లేదు. రెండవ పాదం శిశువునకు, మూడవ పాదం తల్లికి, నాలుగో పాదం తండ్రికి దోషం ఉంటుంది. నాలుగో పాదంలో జన్మించిన వారికి విశేష శాంతి చేయించడం అవసరము. ఈ నక్షత్రం యొక్క చివరన 24 నిమిషాలు సంధి ఉండును కాబట్టి విశేష శాంతి ఉంటుంది, చేసుకోక తప్పదు. మఖా నక్షత్రం మొదటి పాదంలో జననమైతే 5 నెలల వరకు తండ్రికి దోషం. మఖా నక్షత్ర ప్రారంభ సమయంలో మొదటి 24 నిమిషాలు అత్యంత దోషంగా చెప్పవచ్చు. మూడవ పాదంలో పుట్టిన వారికి తల్లిదండ్రులు ఇద్దరికీ దోషం. 2, 4 పాదంలో జన్మించిన వారికి దోషం లేదు. పుబ్బా నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారికి ఏ దోషం లేదండి. ఉత్తరా నక్షత్రం 1, 4వ పాదంలో జననం జరిగిన యెడల తల్లిదండ్రికి అన్నలకు దోషం కలుగుతుంది. మిగతా 2, 3 పాదాల్లో పుట్టిన వారికి దోషం లేదు. హస్తా నక్షత్రం మూడవ పాదంలో పుట్టిన పురుషుని వలన తండ్రికి, స్త్రీ వలన తల్లికి దోషం కలుగుతుంది. మిగతా 1, 2, 4 పాదాలు జన్మించిన వారికి దోషం లేదు. చిత్తా నక్షత్రంలో మొదటి పాదం తండ్రికి, రెండవ పాదం తల్లికి, మూడవ పాదం తోడబుట్టిన వారికి దోషం కలుగుతుంది. నాలుగో పాదంలో జన్మించిన వారికి సామాన్య దోషం కలుగుతుంది. స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో ఏ పాదంలో జన్మించినా దోషం లేదు. విశాఖ నక్షత్రం జన్మించిన వారికి మరుదులు మరియు బావలకు దోషం కలుగుతుంది. 1, 2, 3, 4 ఏ పాదంలో పుట్టినా బంధువులకు కాస్త దోషం ఉంది, విశేష శాంతి అవసరము. అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించడం వల్ల దోషం లేదు. జ్యేష్ఠ నక్షత్రం, ఈ నక్షత్రం విశేష శాంతి కలిగిన నక్షత్రం అని చెప్పచ్చు. దీనిలో 1, 2, 3, 4 ఏ పాదాల్లో జన్మించినా కూడా జ్యేష్ఠ నక్షత్రం వారికి దోషమే. జాతకులు పుట్టినరోజు ఉన్న జ్యేష్ఠ నక్షత్రం మొత్తం సమయాన్ని 10 భాగాలుగా చేయాలి. ఇది మాత్రం కొంచెం విశేషం. అందులో ఏ భాగంలో పుడితే ఆ భాగం సంబంధించిన కళ వారికి తప్పక ఇబ్బందులు కలుగుతుంది. ఒకటో భాగంలో తాతయ్యకు, 2 అమ్మమ్మకు, 3 తల్లి తోడబుట్టిన వారికి మేనమామలకి దోషం. 1, 2, 3 ఇవన్నీ కూడాను. 4 అన్నలకి అక్కలకి, 5 శిశువుకి, 6 ఎవరికి దోషం ఉండదని కూడా చెప్పచ్చు. 7 వివాహ సమయంలో అత్తవారికి బంధువర్గం వారికి, 8 జాతకునకు ఎవరైతే పుట్టారో వారికి, 9 తల్లికి, 10 తండ్రికి దోషం కలుగుతుందని చెప్పచ్చు. మరియు నాలుగో పాదమున జన్మమైతే తండ్రికి దోషం. ఇది సుమారు 9 నెలలు ఉండును. విశేష శాంతి చేసుకోక తప్పదు జ్యేష్ఠ నక్షత్రం వారికి. ఇక మూలా నక్షత్రం. మూలా నక్షత్రం, ఈ నక్షత్రం ప్రారంభమున 24 నిమిషాలు సంధి ఉంటుంది. ఈ నక్షత్రంలో మొదటి పాదం జననమైన వారికి తండ్రికి, రెండవ పాదం తల్లికి, మూడవ పాదం ధనమునకు నాశనం ఉంటుంది, ఇబ్బంది కలుగుతుంది. నాలుగో పాదంలో పుట్టినటువంటి ఏ పిల్లలకు కూడా దోషం లేదు. మూలా నక్షత్ర సమయానికి మొత్తం 12 భాగాలుగా విభజించి దోషమును తెలుసుకోవాలి. 12 భాగాల్లో మొదటో భాగం తండ్రికి దోషం, 2 తల్లికి, 3 అన్నలకి, 4 భాగస్వాములకి, 5 పిల్లనిచ్చిన మామగారికి, 6 చిన్నాన్నకు పెద్దనాన్నలకు, 7 పిన్నమ్మ పెద్దమ్మలకు మరియు మేనమామలకు, 8 ధనమునకు, 9 జీవననాశనమునకు, 10 దరిద్రమును కలిగిస్తుంది, 11 వృద్ధిలో ఉంటుంది, 12 జాతకునికి నాశనం కలిగే విషయాలుగా ఉంటుంది. కాబట్టి మూలా నక్షత్ర శాంతి చాలా విశేషం. జ్యేష్ఠ మూలా నక్షత్రంలో 27 నక్షత్రంలోనూ జ్యేష్ఠ మూలా నక్షత్రంలో జన్మించిన వారు మాత్రం విశేష శాంతి చేసుకోవాలి. నవగ్రహ శాంతి, జప తప దానములు హోమాదులు చేసుకోవాలి. పూర్వాషాఢ నక్షత్రం పగటి వేళలో కుమారుడు జన్మించినప్పుడు తండ్రికి ఆపద కలుగుతుంది. 2, 3 పాదాల్లో స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరు పుట్టినను తల్లిదండ్రులు ఇద్దరికీ గండం ఉంటుంది. 4వ పాదంలో జననము దోషము లేదు. ఉత్తరాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జనన దోషం లేదు. శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జనన దోషం లేదు. ధనిష్టా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జనన దోషం లేదు. శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జనన దోషం లేదు. పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జనన దోషం లేదు. 4వ పాదం సామాన్య జనన దోషం ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జనన దోషం లేదు. రేవతి నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జనన దోషం లేదు. 4వ పాదం దోషం ఉంది. ఈ రేవతి నక్షత్రం చివరి గడియల్లో జన్మించిన మృత్యుంజయ జపములు, రుద్రాభిషేకం తప్పనిసరిగా చేయించుకోవాలి. విజయోస్తు.